పేరు సుధాకర్ రెడ్డి.
సుధాకర్ రెడ్డి. ఏ గ్రామం అండి?
మా దూపాడు గ్రామం, త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా.
జిల్లా? ఇప్పుడు వేసిన విత్తనం పేరు ఏందా?
వేసిన విత్తనం బాల.
వాళ్ళ ఏ ఏ నెల వేసారు ఇది?
ఇది ఆగస్టు పదిహేడో తేదీ వేసినామండి.
ఆగస్టు పదో తారీఖు వేసినారు. ఎలా ఉందండి ఇప్పటి వరకు మీకు?
ఇప్పుడు ఈ వైరస్ ఏం లేదు సార్, ఎక్కడ కూడా మొక్కలేదు.
వైరస్ ఎక్కడ కూడా కనిపిస్తలేదు. అంటే ఈ బాలానే బాలాలో లేదా మీ ఊర్లో వేసిన అన్ని రకాల విత్తనాలు లేదా?
కాపు మా గట్టు పక్కనే వేసిన తేజాలో వైరస్ బాగా ఉంది సార్.
ఇది అది గట్టి పక్కన వేసింది బాలా కదా స్వామి?
బాలా కాదు సార్, అది అది వేరే వెరైటీ తేజ.
ఏంటి అది చూపించండి. ఆహా, తేజ రకాలే వేరే రకాలు చూపించండి. వైరస్ వచ్చిందా దానికి?
వైరస్ బాగా వచ్చింది సార్.
అంటే అది ముందుగా వేసినారా?
ముందు రెండు ఒకటే రోజు సార్.
రెండు ఒకే రోజు వేసినారు. ఆగస్టు పదిహేడో తారీఖే మనకు కుడి పక్కన ఉన్న తోట నాటినారు, ఎడం పక్కన ఉన్నది బాల.
రెండు
ఇప్పుడు అది అది వచ్చేసరికి మీకు వేరే విత్తనం అంటారు. సో గట్టు పక్కనే వైరస్ ఉంది కానీ
గట్టి దీనికి రాలేదు సార్, వైరస్ ఎక్కడ రాలేదు సార్.
ఎక్కడ దీనికి వైరస్ ఎక్కడ రాలే. సో మీ గ్రామంలో వేసినటువంటి మిగతా రకాలతో పోల్చుకుంటే బాల ఎలా ఉంది?
బాల బాగుంది సార్.
మీ గ్రామంలో ఎంతమంది రైతులు వేసినారు?
బాల మా గ్రామంలో పది మంది వేసారు సార్.
పది మంది రైతులకు కూడా మీ తోటలో ఉన్నటువంటి రిజల్టే కనపడుతుందా స్వామి?
ఇంకా ఇంకా ఎక్సలెంట్గా ఉన్నాయి సార్ అవి.
మీ తోట మీద ఇంకా వేరే స్వామిలో ఇంకా బాగున్నాయి. ఓకే, అంటే ఇప్పుడు ఎక్కడ కూడా వైరస్ అయితే తట్టుకోలే.
వైరస్ అయితే అక్కడ అటు పక్క పచ్చిమిరకాయలు అది వేసినా కూడా దాంట్లో ఫుల్గా ఉంది సార్.
ఇది దీంట్లో కూడా ఫుల్గా ఉంది.
దీనికి
సో ఒక బాల తప్ప మిగతా అన్ని రకాల వైరస్ స్టార్ట్ అయిందా?
అయింది సార్,
ఇప్పుడు మీరు అంటున్నారు ఇప్పుడు ఆ ఏరియాలో కూడా ఆ ఏరియాలో కూడా వైరస్ వచ్చిందా, నిజమేనా?
వచ్చింది సార్. అది కనపడుతుంది కదా సార్.
ఇక్కడ ఇప్పుడు ఇది వేరే విత్తనమే, మళ్ళీ ఆ స్తంభం వెనకాల ఉండేది వేరే విత్తనమే, దానికి వైరస్ వచ్చింది.
అది అవకాశం తీస్తే వేరే విత్తనమే, అటు అటు వేరే విత్తనమే.
అటుపక్క మీకు పచ్చి మిరపకాయ విత్తనం ఉంది, దానికి వైరస్ వచ్చింది. ఒక ఈ బాలా హేనిష్ఠ సీడ్స్ బాలా బాలకు మాత్రం ఏం రాలేదు.
రాలేదు సార్, వైరస్ రాలే.
మీ పది పది మంది రైతులకు కూడా ఇదే.
పది మంది రైతులలో కూడా ఎక్కడ తగలలేదు సార్.
మీ నేమ్ స్వామి?
నా పేరు సుధాకర్ రెడ్డి స్వామి.
ఫోన్ నెంబర్ స్వామి?
Double nine four nine eight three zero three five three.
మీ నెంబర్ పది మంది రైతులకు ఇవ్వచ్చా స్వామి?
ఇవ్వచ్చు స్వామి.
ఓకే స్వామి.
కాపు.